హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా షటర్ తోటి G+1 with pent house కలిగినటువంటి ఒక 150 గజాలలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి మనకి కార్నర్ బిట్ అనమాట. కార్నర్ కి సెకండ్ ప్లాటే, 40 feet and 30 feet road corner కి మనకి ఎవ్రీథింగ్ ఈ హౌస్ కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మనకి బిల్డర్ సార్ని అడిగేసి అయితే పూర్తిగా మనం అన్ని వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ సార్, నా పేరు Mahendra Varma.
Hi sir, నా పేరు Venkateswararao.
Okay sir, okay okay sir, ఇది మనకి హౌస్ కన్స్ట్రక్షన్ గురించి ఏమైనా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే మీరు వాడిన క్వాలిటీ మెటీరియల్ గురించి.
మెటీరియల్ అంటే స్టీల్ అనేది స్టీల్ వాడాము.
ఓకే, స్టీల్, శ్రీ స్టీల్ వాడారు.
స్టీల్
ఓకే
తర్వాత సిమెంట్ కేసీపీ,
ఓకే,
తర్వాత అల్ట్రాటెక్
అల్ట్రాటెక్ స్లాబ్స్కి అల్ట్రాటెక్.
స్లాబ్స్ అండ్ పిల్లర్స్కు అల్ట్రాటెక్ వాడాము.
ఓకే ఓకే
మిగతా ప్లాస్టింగ్ అది మొత్తము కేసీపీ.
ఓకే ఓకే. అదే మనకి ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డు. మనకి మొత్తం ఫస్ట్ సార్ని అడిగేసి పూర్తిగా ఈ హౌస్ గురించి మొత్తం తెలుసుకొని ఇది ఎక్కడ ఉంది ఏంటి అనేది వివరాలన్నీ క్లియర్గా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఎవరి దగ్గర నుంచి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ తీసుకోబడవు. డైరెక్ట్ సార్ నెంబర్ అయితే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. పైన కనిపిస్తుంది కాబట్టి ఓనర్ నెంబర్, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోయింది. కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ అయితే చూసేద్దాం పదండి.
Audio Jungle.
మనం ఈ హౌస్ మొత్తం ఎలివేషన్ చూసుకున్నట్లయితే మంచిగా సూపర్ న్యాచురల్ గా నీట్ గా మనకి ప్రెజెంటెడ్ కలర్స్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి షటర్ అయితే కూడా, షటర్ కూడా చాలా పెద్దగానే ఉంది. మంచిగా కిరాణా స్టోర్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు. రెంటల్ ఇన్కమ్ కూడా మంచిగా వస్తుంది. ఈ ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉందండి. మనకి 40 ఫీట్ రోడ్ వచ్చేసి కనిపిస్తుంది కానీ అది వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్ పైన ఉన్నటువంటి లేఅవుట్స్ కి కానీ హౌసెస్ కానీ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డు అది 40 ఫీట్ రోడ్. 40 ఫీట్ రోడ్ నుంచి కార్నర్ నుంచి సెకండ్ హౌస్ అన్నమాట. ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. చూసారు కండి, మనం లోపలికి వెళ్ళి హౌస్ అయితే మొత్తం చూసేద్దాం పదండి. చూసారు కండి, ఇప్పుడు మనం అయితే కార్ పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోయాము. సార్, ఇది హౌస్ డైమెన్షన్స్ ఎట్లున్నాయి sir?
24 into 54, sorry 25 into 54.
25 into 54. So అందుకే మనకి అక్కడ ప్లానింగ్ కట్ చేసినా కానీ ఇక్కడ మనకి parking space కూడా చాలా ఉందన్నమాట.
Space length అనేది 54 ఉండటం వల్ల ఎక్కువ వచ్చింది.
అవును, ఓకే ఓకే. మనకి 3 కార్స్ అండ్ 4-5 బైక్స్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ తోటి 1 BHK bedroom. ఇది
ఇది సింగిల్ బెడ్రూమ్, ఒక సెటప్
ఒక shutter with single bedroom తోటి ఇచ్చారు.
single bedroom.
ఓకే, ఇక్కడ మనకి వాటర్ సంపు కెపాసిటీ ఎంత, ఎన్ని లీటర్స్ కెపాసిటీ ఇచ్చారు సార్?
సంపు 5000 లీటర్లు. ఇది సీసీ పోసాం మొత్తం, బ్రిక్స్తో కాకుండా చుట్టూ కాంక్రీట్
ఓకే ఓకే ఓకే, మొత్తం కాంక్రీట్ తోటి చేశారు. ఓకే,
సీసీ పోసి ఒకేసారి సీసీ పోసి డ్యామేజ్ అనేది లీకేజీ ఉండకుండా.
ఫ్యూచర్ లో కూడా ఏం ప్రాబ్లం లేకుండా 5000 లీటర్స్ కెపాసిటీ సంప్ ఇచ్చారు.
మంచి ఆప్షన్ సార్ అది. ఇంకొకటి మనకి బోర్ అవైలబుల్ ఉందా సార్ ఇక్కడ?
ఇది బోర్వెల్.
ఓకే, ఇది బోర్ పాయింట్. ఇది ఎన్ని ఫీట్లు వేశారు సార్ మనకి లోపలికి డెప్త్?
600.
600 feets. Okay, future లో కూడా ఇబ్బంది లేకుండా.
80 ఫీట్లో వచ్చినాయి, తర్వాత 120లో వచ్చినాయి. Full water.
Okay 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 full water, వాటర్కి అయితే ఎటువంటి ఇష్యూస్ లేవు.
ఇంకా 600 వేసి పని చేసాం.
ఓకే ఓకే, ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక చిన్న కామన్ వాష్, హ్యాండ్ వాష్ అట్లా వచ్చేసి ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ.
ఇక్కడ ఒకటి ఇంకోటి గుంత కూడా ఇచ్చాము.
ఓకే, హార్వెస్టింగ్ వాటర్ స్టోరేజ్ అనేది మనకు.
ఈ వాటర్ అనేది పైన ఉండే రెయిన్ వాటర్ అందులోకి వెళ్తాయి, ఫుల్ అయినాక మళ్ళీ బయటకు వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే ఓకే,
ఇది బోరుకు మంచిగా ఉంటుంది అన్నట్టు సపోర్ట్.
ఒక మంచి ప్లానింగ్ తోటి ప్రతి ఒక్కటి డిజైన్ చేశారు ఒకటి. ఇది వచ్చేసరికి మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా మనకి ఇక్కడ అయితే ఉంటుంది. ఇక మనం లోపలికి వెళ్ళేసి 1 BHK అయితే చూసేద్దాం రండి. ఇది వచ్చేసరికి మనకి ఇది హాల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి దీని లోపలికి ఇక్కడికి వచ్చేసరికి మనకి ఎల్ షేప్ లో మనకి కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు, విత్ 2 సెల్ఫ్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అనమాట. మనకి ప్రెసెంట్ అయితే క్లోజ్ చేసి పెట్టారు. మీకు ఫ్యూచర్ లో పైన ఇంకెన్ని ఫ్లోర్స్ వేసుకున్నా అవసరం అనుకున్నా కానీ మీరు అక్కడ సైడ్ వచ్చేసి మొత్తం 9 ఇంచ్ వాలే ఉంటుంది. ఇది ఒక ప్రొవిజన్ ఒక్కదానికి మాత్రమే 4 ఇంచ్ వాల్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. సార్ ఇది మనకి టైల్స్ అంతా 2x4 size tiles నే ఫిక్స్ చేశారు.
2x4
ఓకే, ఇప్పుడు మనకి డోర్స్ వచ్చేసి మొత్తము టేక్ వుడ్ డోర్సే పెడతారా?
వుడ్ డోరు, లోపల అయితే ప్రెస్ డోర్లు వస్తాయి, మెయిన్ డోర్లు మాత్రమే టేక్ వస్తుంది.
ఓకే, మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్లు వస్తాయి. ఓకే ఓకే సార్, ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ కమోడ్ కదా sir?
North west
commode western కమోటే కదా?
western
okay okay sir, ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ కాబట్టి ఇది ఒక చిన్న బెడ్రూమ్.
bedroom attached,
మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి లో రూఫ్ ఎంత సార్ ఇది?
complete false ceiling.
Okay okay, అన్ని కంప్లీట్ అయిపోయినాయి ఎల్ఈడి లైట్స్ తోటి.
ఇది లో రూపు స్టాక్ పాయింట్, ఏదైనా స్టోరేజ్ పెట్టుకోవడానికి లో roof.
Okay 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 sir, మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి మనకి 2 BHK అయితే చూసేద్దాం పదండి. ఇవి పైకి వెళ్ళడానికి వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి స్టెప్స్ అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. సార్ ఇవి స్టెప్స్ సైజు ఎంత సార్ ఇవి?
7 ఫీట్ అండి, 3.5 3.5,
3.5 3.5. జనరల్ గా అందరూ 3 feet.
6 6.5 అట్లా పెడతారు. మేము స్పేస్గా ఉండాలని 7 ఫీట్ పెట్టాము.
ఓకే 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 ఓకే, మొత్తం గ్రానైట్ తోటి.
3.5
అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ స్టెప్స్ కింద.
స్టెప్స్ కింద వాష్రూము, ఇది మొత్తము వాష్ ఏరియా.
ఓకే ఓకే ఓకే,
ఇక్కడ మళ్ళీ సైడ్ కూడా వాస్తు ప్రకారం ఉండాలని ఇప్పుడు ఫీటు ఫీటు బావు గ్యాప్ ఇచ్చా అన్నట్టు.
అవునవును. ఓకే ఓకే, మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ 2 BHK దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసరికి చూస్తున్నారు మంచిగా కారిడార్ ఎంత స్పేషియస్ గా ఉందో. ఈవినింగ్ టైంలో కూడా సిట్టింగ్ స్పాట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మనకి. ఇక లిఫ్ట్ ప్రొవిజన్కి వచ్చేసి మనకి ఎంట్రీ వచ్చేసి ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తారు. ఇది మనం లోపలికి వెళ్ళేసి 2 BHK అయితే చూసేద్దాం పదండి. ఇక మనం పైన ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ 2 BHK లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కానీ మొత్తం హాల్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో అయితే ప్రొవైడ్ చేశారు. మనకి బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గానే ఉన్నాయి. మంచిగా 100% వాస్తు అలాగే మనకి ఎక్స్ట్రా యాడెడ్ సర్వీసెస్ లాంటివి ఏమైనా ఉన్నాయంటే ఇదిగోండి చూస్తున్నారుగా, మనకి విండోస్ వచ్చేసి మొత్తం యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకు వచ్చేసరికి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. మంచిగా ప్రతి ఒక్క విండోకి అలాగే చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి కంప్లీట్లీ ఫాల్ సీలింగ్ ఎవ్రీథింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. Fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి యాజ్ పర్ గా మనకి చూసే వచ్చేసి మొత్తం టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. చూస్తున్నారుగా ఇక్కడ మనకు 100 ఇంచెస్ టీవీ కూడా మనం ఈజీగా అనేది ప్లేస్ చేసుకోవచ్చు. చూసారుగా మంచిగా ఎల్ షేప్ లో హాల్ తో పాటు మనకి ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ అన్నమాట. ఈ డైనింగ్ సెక్షన్ లో చూస్తున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మనకి ఇది మనం వాషింగ్ మిషన్ లాంటివి అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు ఇక్కడ. యాజ్ పర్ నా వాస్తు ప్రకారమే ప్రతి ఒక్కటి ఇక్కడ డిజైన్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మన కిచెన్ ఎంటర్ అయ్యే ముందు మనకి లెఫ్ట్ సైడ్ లో ఇది వచ్చేసరికి పూజ రూమ్ అన్నమాట. ఈ పూజ రూమ్ కి రైట్ సైడ్ లో మనకి ఇగోండి లోపలికి వచ్చేసరికి ఈజీగా ఒక 3 to 4 members work చేసుకున్నంత స్పేషియస్ గా మనకి కిచెన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఫ్లోర్ కి వచ్చేసి జనరల్ గా మనకు వచ్చేసి ప్రతి ఒక్కరు ఏంటంటే మనకి ఫాల్ సీలింగ్ పెట్టాక పైనుంచి మనకి హైట్ కూడా స్లాబ్ హైట్ కూడా మనకి 9 ఫీట్స్ కనిపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ వీళ్ళు 11 ఫీట్ పెట్టారు కాబట్టి మనకి ఫాల్ సీలింగ్ పెట్టినా కూడా మనకి ఇంకా 10 ఫీట్ అనేది మనకి గ్యాప్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఇది కూడా మంచిగా హైట్ అనేది డిజైన్ చేశారు. ఇంకొకటి వచ్చేసరికి మనం మాస్టర్ బెడ్రూమ్స్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. సార్, ఇది ఈ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది చెప్పగలుగుతారా సార్ మన కస్టమర్లకి?
11 into 14.
11 into 14 king size bed ఈజీగా అనేది ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి మీరు అటాచ్డ్ Bathroom ఇచ్చారు, యూపీవీసీ విండోస్.
Attached bathroom.
మనకి ఇగోండి ఇక్కడ కూడా ఒక మనకి ఇది వచ్చేసరికి మనకి కంప్యూటర్ ల్యాప్టాప్ లాంటిది పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి ఒక కిచెన్ ప్లాట్ఫామ్, అది ఒక ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు.
విండో కూడా 4x4, window size 4x4.
ఇక Window size వచ్చేసరికి 4x4. Okay okay, nice sir. ఇక వచ్చేసి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం సార్. ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీని యొక్క డైమెన్షన్స్ చెప్తారా సార్ size?
ఇది 11 into 10
11 into 10 size తోటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ design చేశారు.
children
ఇక్కడ వచ్చేసరికి మనకి బయటికి ఓపెన్ స్పేస్ బాల్కనీ అనేది ఇచ్చారనమాట ఇక్కడ. ఓకే ఓకే, ఇక్కడ వచ్చేసరికి మనము గ్రిల్స్ పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటది. ఇది ఒకటి వచ్చేసి మనం ఇక్కడ
wash area and with washing machine point.
Washing machine point. Okay, చూడండి ఈవినింగ్ టైంలో కూడా మంచిగా ఇక్కడ వచ్చి వ్యూని కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి నడుస్తున్నాయి. ఇది వచ్చేసరికి మన కారిడార్ ఓపెన్ స్పేస్ చూస్తున్నారు కానీ మొత్తం రెసిడెన్షియల్ ఏరియా చూడండి ఎంత మంచిగా మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్. మనకి ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ హైవే వచ్చేసరికి కేవలం మనకు వచ్చేసరికి అప్ టు ఒక 2.5 to 3 kilometers distance లో మనం ఇక్కడ నుంచి అయితే మెయిన్ రోడ్కి అయితే రీచ్ అయిపోవచ్చు. పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చూస్తున్నారు కానీ మనం మొత్తం పెంట్ హౌస్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ పెంట్ హౌస్ కూడా మనకి టేక్ వుడ్ డోర్ అయితే మెయిన్ డోర్ అయితే ప్రొవైడ్ చేస్తారా సార్ మీరు? Okay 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 okay.
Main door లోపల plus doors.
ఇది వచ్చేసరికి మనకి hall లాగా with TV section, TV unit వచ్చేసరికి మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు.
Hall,
అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారు, ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ కమోడ్ తోటి ఇది డిజైన్ చేశారు. ఇలాగే ఇది ఈ బాత్రూమ్ సైజ్ చెప్పగలుగుతారా sir?
kitchen 7 into 4.
7x4 size తోటి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ రండి సార్. ఇటు వచ్చేసరికి మనకి చిన్నది పూజ రూమ్ లాగా, ఇది రండి kitchen with puja room.
Kitchen and puja
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పూజ రూమ్, ఒక ఇద్దరు కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి సింగిల్ బెడ్రూమ్ అనమాట.
బెడ్రూమ్.
ఇది పైనది పెంట్ హౌస్. ఇది వచ్చేసరికి బెడ్రూమ్, మంచిగా ఒక కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు, స్పేషియస్ గానే ఉంది, not a problem. దీనికి కూడా మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. సార్ ఇక ఈ మన సార్ని అడిగి ఈ హౌస్ ఎక్కడుంది, దీని ధర విషయం ఎంత, ఇక మిగిలిన ప్రతి ఒక్క వివరాలు కూడా మన సార్ని అడిగి పూర్తిగా తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి మనకి బాల్కనీ అనమాట. ఇందాక కింద మనం చూసినట్లు యాజ్ యూజువల్ గా మనకి పైన కూడా బాల్కనీ మనకి ఎల్ఈడి లైట్ షీట్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఈ house exact location and price వివరాలు, ఇంకా దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ గురించి పూర్తిగా మన సార్ని అయితే తెలుసుకుందాం. చూసారు అండి హౌస్ మొత్తం సార్ మంచి క్వాలిటీ తోటే కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడ ఎయిర్ క్రాక్స్ లాంటివి కూడా ఏమీ లేవు. మనకి పెయింటింగ్ కానీ, పెయింటింగ్ మొత్తం double coating, everything, fall ceiling with LED lights తోటి ఎవ్రీథింగ్ మంచిగా అయితే డిజైన్ చేసి ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. బాగుంది. దీనికి మీరు చెప్తున్న ప్రైస్ ఎంత సార్?
1,30,00,000 చెప్తున్నాము, నెగోషియబుల్.
ఓకే, 1.30 CR అనేది చెప్తున్నారు ప్రైస్. మనకి అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, వచ్చి మీకు విజిట్ చేసిన తర్వాత చూసి నచ్చితే సార్తోనే కాబట్టి మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వివరాలు కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మనకి తుర్కేయంజాల్ మున్సిపాలిటీలో తుర్కేయంజాల్లో ఏవి నగర్ 3 మనకి వెంచర్లో, ఆది వెంకటేశ్వర నగర్ వెంచర్లో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. ఈ హౌస్ నుంచి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి కేవలం ఒక 300 to 400 meters దూరంలోనే ఉంటుంది. అలాగే ఈ హౌస్ నుండి మనకి తుర్కేయంజాల్ నుండి మనకి నాదర్గుల్ వెళ్ళేటువంటి మనకి 100 ఫీట్ రోడ్డు, ZP road ఏదైతే ఉందో ఆ రోడ్డుకు వచ్చేసి కేవలం ఒక 2.5 ఒక 250 మీటర్ల దూరంలోనే మనకి ఆ రోడ్డు కూడా అవైలబుల్లో ఉంది. మనకి మొత్తం సరౌండింగ్ హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి నడుస్తున్నాయి. ప్రెసెంట్ పీపుల్స్ కూడా స్టేయింగ్ అయితే ఉంటున్నారు. ఈ హౌస్ నుంచి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి మనకి కేవలం ఒక 15 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. 9 to 10 కిలోమీటర్స్లో మాత్రమే మనం వెళ్ళిపోవచ్చు. ఇదే నాదర్గుల్ రోడ్ నుంచి మనకి అలాగా గుర్రంగూడ మీదుగా కూడా మనకి గుర్రంగూడ కూడా కనెక్టివిటీ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఈ హౌస్ నుంచి మనకి exit number 12 Bengaluru junction outer ring రోడ్డుకు వచ్చేసరికి మనకి కేవలం ఒక 3.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి అవైలబుల్లో ఉంది. అలాగే మనకి Adibatla TCS company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, Ancon logistic park, అలాగే టాటా ఏరోస్పేస్, ఇవన్నీ మనకి జస్ట్ కేవలం ఈ గ్రోత్ కారిడార్ ఏదైతే ఉందో మనకి ఫ్యూచర్లో కూడా బాగా డెవలప్ అయ్యేటువంటి ఏరియా కాబట్టి దీనికి అటువంటి ఆ ఏరియాకి వచ్చేసరికి మనం కేవలం ఒక 10 నిమిషాల్లో అయితే ఇక్కడ నుంచి మన ఈ హౌస్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లోనే మనకి ఇది సాగర్ హైవే మీద ఉన్నటువంటి తుర్కయాంజల్ మున్సిపాలిటీలో ఈ హౌస్ అయితే మనకి చెప్తున్నారు. ఈ హౌస్ మనకి G+1 with penthouse construction చేశారు. మనకి పర్మిషన్ వచ్చేసరికి G+2 with penthouse అయితే ఉంది. మనకి ప్రెసెంట్ G+1 with penthouse తోటి లిఫ్ట్ ప్రొవిజన్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి నియర్ బై అగోండి చూస్తున్నారు కానీ మనకి ఆ మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ కూడా మనకి చాలా నియర్ బై మనకి హౌస్ కి దగ్గరలోనే ఉంటుంది. అవి మొత్తం చూస్తున్నారు కదా, మంచి హౌసెస్, రెసిడెన్షియల్ ఏరియా, మనకి హైవేకి కూడా మనం ఇటు నుంచి కూడా రీచ్ అయిపోవచ్చు. ఇక ఈ హౌస్ మీరు గనక విజిట్ చేయాలంటే ఈ వీడియోలో సార్ నంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. దగ్గరుండి సార్ బిల్డింగ్ మొత్తం హౌస్ మొత్తం చూపిస్తారు. నచ్చితే సార్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే మీదేదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా ఏదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లేలో ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి కనుక వాట్సాప్లో మెసేజ్ చేసినా లేదంటే కాల్ చేసినా ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం అద్భుతంగా మంచిగా నీట్గా డిజైన్ చేసి మనం ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు రీచ్ అవుతుంటాయి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.